అన్ని వర్గాల సంక్షేమమే కాంగ్రెస్ ప్రభుత్వ ధ్యేయమని ప్రభుత్వ విప్ vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ అన్నారు. శనివారం vemulawada పట్టణంలో 27వ వార్డు భగవంతరావు నగర్లో ప్రజాపాలన కార్యక్రమాన్ని స్థానిక కౌన్సిలర్ గోలి మహేష్, మున్సిపల్ కమిషనర్ అన్వేష్తో కలిసి ఆది ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన 6 గ్యారంటీలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ఇచ్చిన హామీ ప్రకారం మహిళలకు ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణం, ఆరోగ్యశ్రీ పరిధి 10 లక్షల వరకు పెంపు వంటి హామీలను అమలు చేయడం జరిగిందని అన్నారు. ప్రజాపాలన సమయంలో 6 గ్యారంటీలకు సంబంధించిన దరఖాస్తులతో పాటు ప్రజలు తమకు ఉన్న ఇతర సమస్యలపై దరఖాస్తులు సమర్పిస్తే వాటిని ప్రత్యేక కౌంటర్ల ద్వారా సేకరించి సమస్యలను పరిష్కరిస్తామన్నారు. పాలనలో మార్పు కావాలని ప్రజలిచ్చిన తీర్పు మేరకు రాష్ట్రంలో నూతన ప్రభుత్వం ఏర్పడిందని అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇచ్చిన హామీలను తప్పకుండా నెరవేరుస్తానని, ప్రజాపాలన కార్యక్రమంలో దరఖాస్తులు ఇవ్వడానికి వచ్చే ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అధికారులు చర్యలు తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో నాయకులు, ప్రజాప్రతినిధులు, అర్జీదారులు పాల్గొన్నారు.